యువరాజ్ గుమ్మం ముందు కూర్చొని నా ఫ్యామిలీని నేను కాపాడుకుంటా, ఆ మీనన్కి భయపడే పనే లేదు, మీనన్ బాయ్కి యువరాజ్ అంటే ఏంటో చూపిస్తా అని అనుకుంటూ ప్రతిన పూనినట్టు అక్కడే కాపలాగా కూర్చుంటాడు యువరాజ్. ఆ మీనన్ రౌడీలు కొందరు ఫ్రంట్ గేట్ నుండి ఎంటర్ అవుతుండగా కొందరు బ్యాక్ గేట్ నుండి ఎంటర్ అవుతారు. కొందరు యువరాజ్కి ఎదురు పడితే కొందరు యువరాజ్ చూడకుండా ఇంట్లోకి ఎంటర్ అవుతాడు. రండిరా చూసుకుందాం అని అంటూ యువరాజ్ ఆ రౌడీలని చితక బాధేస్తూ ఉండగా ఇక మరోవైపు ఉన్న రౌడీలు ఒకరు కౌశికి రూమ్లోకి వెళ్తే మరొకరు శ్రీవల్లి ఉన్న రూమ్లోకి వెళ్తారు. కౌశికి పైన కత్తివేటు పడనుండగా జగదాత్రి ఆ కత్తిని ఆపి వాడి గొంతులో నుండి మాట బయటికి రాకుండా వాడి గుండెల్లో వెనకాల కత్తిపిడిని పొడుస్తుంది జగదాత్రి. సైలెంట్గా వాడు కింద పడిపోతాడు. మరొకడు రాగా వాణ్ణి చితకబాదేస్తూ ఉంటుంది జగదాత్రి సౌండ్ రాకుండానే. కానీ కీర్తి పాప లేచి కూర్చొని క్లాప్స్ కొడుతూ ఉండగా ఉష్ వద్దు అన్నట్టు సౌండ్ చేస్తూ ఉంటుంది జగదాత్రి. సైలెంట్ అయిపోతుంది కీర్తి. శ్రీవల్లి పైన కత్తివేటు పడనుండగా కేదార్ ఆపి వాణ్ణి చితకబాదుతూ ఉంటాడు. ఇక ఆ రౌడీలని తీసుకొచ్చి హాల్లో పడేస్తారు జగదాత్రి, కేదార్. ఇక మరొకరు వైజయంతి సుధాకర్ ఉన్న రూమ్లోకి వెళ్తే కొందరు రౌడీలు కాచి బూచి ఉన్న రూమ్లోకి వెళ్ళగా జగదాత్రి కేదార్లు వాళ్ళని కూడా చితకబాదేసి బయటికి ఈడ్చుకొస్తారు. ఇక అదే టైంలో అర్ధరాత్రి పూట నిషికి దాహం అవ్వడంతో రూమ్లో వాటర్ లేకపోవడంతో వాటర్ కోసం కిందికి వస్తూ ఉంటుంది. వెనకాల నుండి ఒక రౌడీ నిషి పైన దాడి చేయబోతుండగా జగదాత్రి ఆ కత్తివేటుని ఆపేస్తుంది. వాడిని గొడ్డలితో ఒక్క వేటు వేసి దూరంగా సోఫా వైపు లాక్కెళ్తుంది దాత్రి. మరోవైపు యువరాజ్ రౌడీలకి చిక్కిపోతాడు. ఒకడు యువరాజ్ని గట్టిగా పట్టుకోగా మరొకరు యువరాజ్ని పొడవబోతుండగా యువరాజ్ పై పడనున్న కత్తి వేటుని కేదార్ ఆపేస్తాడు. ఇక్కడ తమ్మునికి కేదార్ రక్షగా ఉంటే అక్కడ చెల్లికి దాత్రి రక్షణగా నిలబడుతుంది. ఇక యువరాజ్ని కేదార్, నిషిని జగదాత్రి ఇద్దరు కాపాడుతారు. నిషి వాటర్ తాగి వెళ్ళిపోగానే మళ్ళీ కత్తితోటి వాడిని కస కస నరికి సౌండ్ రాకుండా చంపేస్తుంది జగదాత్రి. మరోవైపు యువరాజ్పై దాడి చేస్తున్న రౌడీని ఒక్క కత్తి వేటుతో నరకడంతో యువరాజ్ షాక్ అవుతాడు.
ఆ రౌడీ యువరాజ్ని కింద పడేగా చెయ్యందిస్తాడు కేదార్. ఇక కేదార్ చెయ్యి అందుకొని కేదార్కి సపోర్ట్గా నిలబడి అక్కడున్న రౌడీలని చితకబాదేస్తూ ఉంటాడు యువరాజ్ కేదార్. జగదాత్రి ఇంటి బయటికి రాబోతుండగా ఒకడు ఆకస్మికంగా దాడి చేయబోతుండగా తన చేతిలో ఉన్న గొడ్డలితో ఆ కత్తిని ఆపి వాడిని రివర్స్లో పొడిచి కింద పడేస్తుంది ధాత్రి. యువరాజ్ నువ్వు లోపలికి వెళ్ళు, ఇక్కడ నేను చూసుకుంటాను అని కేదార్ అనడంతో యువరాజ్ అందరూ సేఫ్గా ఉన్నారా అని లోపలికి పరిగెడతారు. నిషి, వైజయంతి, సుధాకర్, కాచి బూచి అందరినీ చెక్ చేసుకుంటాడు యువరాజ్. కౌశికి, శ్రీవల్లిని కూడా చెక్ చేసుకొని నా ఫ్యామిలీ సేఫ్ అని అనుకుంటాడు యువరాజ్. మరోవైపు అక్కడున్న రౌడీలని జగదాత్రి ఊచకోత కోసినట్టు నరుక్కుంటూ పోతుంది. ఇక అందరి రౌడీలని ఒక ట్రక్లో పడేసి కేదార్ డ్రైవర్తో నిన్నెందుకు వదిలిపెట్టానో అర్థమైందా అని అంటూ ఉండగా అర్థమైంది సార్ అని అంటాడు అతను. నువ్వు తెలివైన వాడివిరా అని కేదార్ అనడంతో అక్కడి నుండి డ్రైవర్ ఆ శవాలను తీసుకొని వెళ్ళిపోతాడు. అమ్మవారిలా మహంకాళిలా గొడ్డలి పట్టుకొని జగదాత్రి గుమ్మం ముందు కూర్చుంటే రూఫ్ టాప్ పైన ఆ ఇంటికి రక్షణగా కేదార్ కూర్చుంటాడు. మరోవైపు మీనన్ ఆ ఫ్యామిలీ అంతా చచ్చిపోయింది, దయ్యాలై ఏడుస్తున్నారు అని సంబరపడుతూ ఉండగా జేడీ నుండి ఫోన్ వస్తుంది దేవాకి. బాయ్ జేడీ అని అంటుండగా ఫోన్ లిఫ్ట్ చేసి నవ్వుతూ what a surprise J D, ఈ టైంలో కాల్ ఏంటి అని అంటూ ఉండగా నువ్వు పంపించిన రౌడీలు అదే నీ తమ్ముళ్ళు నీ దగ్గరికి శవాలై ఈ టైంకి వచ్చుంటారు, వచ్చారా లేదా అని తెలుసుకోవడానికి కాల్ చేశా అని జేడీ అనగా అప్పుడే ట్రక్ వచ్చి అక్కడ మీనన్ ముందు ఆగుతుంది. ఆ ట్రక్లో ఉన్న శవాలను చూసి మీనన్ ఆశ్చర్యపోతాడు. జేడీ అని గట్టిగా అరుస్తాడు మీనన్. మీనన్ షడప్ అని జేడీ అంతే గట్టిగా అరుస్తుంది. ప్రొఫెషనల్గా చూసుకుందాం కదా, నువ్వెందుకు ఇందులో ఇన్వాల్వ్ అయ్యావు అని అంటూ ఉండగా నువ్వు ఎంటర్ అయితే నేను ఎంటర్ అవుతా, అమాయకుల్ని చంపడం నీకు సరదానా అని జేడి అంటూ ఉండగా అది నా కోపం అని అంటాడు మీనన్. కోపం ఉంటే మాటలతో చూయించుకో, అమాయకులని చంపేస్తావా? ఎలా చంపానో తెలుసా? ఒక్కొక్కరు పరిగెత్తుంటే ఊచకోత కోసినట్టు అందరినీ నరికేశా, భయపడి పరిగెత్తడానికి కూడా ఎవడూ లేడు నీ గ్యాంగ్లో ఇప్పుడు. ఫటాఫట్ ఫటాఫట్ అంటూ అందరినీ ఎగ దిగ నరికా. రక్తపు మడుగులో పడింది ఈ ఫ్యామిలీ కాదు, నీ తమ్ముళ్ళు. భయంతో పరిగెత్తడానికి కూడా ఎవరూ లేరు. నువ్వు ఎంటర్ అయ్యావంటే నేను ఖచ్చితంగా ఎంటర్ అవుతా అని అంటుంటుంది జేడి. నువ్వెవరు, ఎందుకు ఇలా చేస్తున్నావు, నా ఎమోషన్స్తో ఎందుకు అది చేస్తున్నావు? వీరుడు ఒక్కసారి ఆగితే ఓడిపోయినట్టు కాదు, విజయం కోసం అడుగులేసినట్టు అని అంటుంటాడు మీనన్. నేను అదే చెప్తున్నా, ప్రతిసారి నీకు ఓటమే ఎదురవుతుంది. జగదాత్రి ఎక్కడుంటే తనకి అండగా నేను అక్కడే ఉంటా అని అంటూ ఉంటుంది జేడి. నీకు అది సాధ్యం కాదు, నేను ఆ ఫ్యామిలీని అంతం చేస్తా అని మీనన్ అంటూ ఉండగా, నీకు జేడి అంటే ఏంటో చూపిస్తా అంటూ జేడి మీనన్ వణికిపోయేలా మాట్లాడి కాల్ కట్ చేస్తుంది. వాళ్ళిద్దరూ అలా రక్షణగా కూర్చోగా యువరాజ్ ఊపిరి పీల్చుకుంటాడు. తెల్లవారేసరికి అంతా ప్రశాంతంగా మారిపోతుంది. సుధాకర్ గదిలో ఉన్న కత్తిని కూడా కీర్తి పాప తెలియకుండా తీసేస్తుంది. దాంతో ఆధారాలు మాయమవుతాయి. ఇక వైజయంతి, నిన్న సీమంతం బాగా జరిగింది కదా, అబ్బోడు కూడా సీమంతంలో ఉన్నాడు, చాలా సంతోషం అంటుండగా వాడు అలా ఉంటే నాకు సంతోషం అంటుంటాడు సుధాకర్. ఇక అప్పుడే యువరాజ్ ఆ మాటలన్నీ వింటూ బయటికి రాగా, బామ్మర్ది నిన్న ఇరగదీసేశావు అని అంటుంటాడు బూచి. అవునన్నయ్య అంటుంది కాచి. మీరు చూసారా అని కంగారు పడుతూ ఉంటాడు యువరాజ్. ఆ చూసాం కదా, అందరం చూసాం అని బూచి అంటూ ఉండగా యువరాజ్ షాక్ అవుతాడు. ఏంటి అని అంటూ ఉండగా, అన్నయ్య చెల్లెల్ని కాపాడే మాయలో ఉండిపోయినట్టున్నాడు, అందరూ చూసినట్టు కూడా చూడనట్టుంది అని బూచి అంటుండగా, ఓహో మాధురి విషయమా అంటాడు యువరాజ్. నిషి అక్కడే నవ్వుతూ నిలబడుతుంది. ఇంకేమనుకున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు బూచి. అదేం లేదు, మీరు వెళ్ళండి అంటూ యువరాజ్ బయటికి వస్తూ ఉంటాడు. అక్కడ కార్కి ఆని ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్న కేదార్ దగ్గరికి యువరాజ్ వస్తాడు. యువరాజ్ రావడంతో కాల్ కట్ చేసి ఏదైనా మాట్లాడాలా అని అంటూ ఉంటాడు కేదార్. నిన్న నా ఫ్యామిలీని కాపాడినందుకు thank you అని చెప్తుండగా, నాకు thank you అవసరం లేదు, నువ్వు సారీ చెప్పాల్సిన ఫ్యామిలీ ఒక్కటుంది అని అంటుండగా, ఎవరు అంటాడు యువరాజ్. రా చూపిస్తా అని కేదార్ తీసుకెళ్ళబోతూ ఉండగా యువరాజ్ ఎక్కడికి అని అడుగుతూ ఉంటాడు. రమ్మన్నానా అని అంటూ యువరాజ్ని కారులో కూర్చోబెట్టుకొని కార్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతాడు కేదార్. అది చూసిన నిషి షాక్ అవుతూ కేదార్ యువరాజ్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. కేదార్ యువరాజ్ని ఎక్కడికి తీసుకెళ్లాడు? కేదార్లో మార్పు శాశ్వతమవుతుందా? నిషి కూడా మారుతుందా? మీనన్ ఆట జేడి ఎలా కట్టిస్తుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.